అడుగంటిన భూగర్భ జలాలు, వెలవెలబోతున్న జలాశయాలు, బీడువారిన భూములు, ఇది ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో నెలకొన్న పరిస్థితి. గతేడాది వరుణుడి కరుణలేక జిల్లాలో కరువు రక్కసి తాండవం చేస్తోంది. తాగడానికి నీరు కరువైంది. సాగుకు నీరు లేక ఉపాధి కరువై రైతులు వలసబాట పడుతున్నారు.
ప్రకాశం జిల్లాలో ఖరీఫ్ సాధారణ విస్తీర్ణం 2.42 లక్షల హెక్టార్లు కాగా 83,000 హెక్టార్లలో మాత్రమే పంటలు సాగులోకి వచ్చాయి. జిల్లాలో నెలకొన్న తీవ్ర దుర్భిక్ష పరిస్థితులే దీనికి కారణం. సాగర్, కొమ్మమూరు కాలువ ఆయకట్టు కింద ఉన్న మండలాలు మినహాయిస్తే మిగిలిన మండలాల్లో కరవు నెలకొంది. నీటి విడుదల నిలిచి సాగర్ ఆయకట్టు బీళ్లుగా మారింది. మెట్ట పంటలకు సైతం కష్టకాలం ఏర్పడింది. ప్రధానంగా పశ్చిమ ప్రాంతంలో తీవ్ర దుర్భిక్షం నెలకొంది. 20% విస్తీర్ణంలో మాత్రమే పంటలు సాగయ్యాయి. జిల్లాలో ప్రధాన పంట అయిన బత్తాయి తోటల విస్తీర్ణం 27,000 హెక్టార్ల నుంచి 15,000కు పడిపోయింది. కనిగిరి ప్రాంతంలో వేలాది ఎకరాల్లో తోటలు ఎండిపోయాయి. తొలగించే ఖర్చులు కూడా భరించలేక రైతులు వాటిని పొలాల్లోనే వదిలేశారు.
6 బెజ్జాలు వేయించిన 6 బెజ్జాలకు కానీ ఏం సమ్మ నీళ్లు పడలేదు. వేసిన పైరు మొత్తం ఎండిపోయింది. పత్తి అయితే పత్తి ఎండిపోయింది. మళ్ళీ పుచ్చలేసిన పుచ్చలు ఎండిపోయినాయి. ఏం లేదు సార్, ఉత్త మనుషులు ఉన్నాం సార్.
కుచ్చు తెగులు వచ్చేసింది సార్. వాటర్ లేకపోవడంతో పెట్టుబడి పెట్టాము. ఆ కుచ్చు తెగులు వచ్చేసి పైరు పెగలక దిగుబడి రాలేదులే మనమని వదిలేసినాం సార్.
మామూలుగా పత్తి మిర్చి ఇట్లా చేసేవాళ్ళము. ఇంకా ఈ ఏడు కూడా అట్లా వేసాము. ఆ నీళ్ళు రాక ఎండిపోయినాయి అన్నమాట.
కరువు ప్రభావిత జిల్లాల్లో తాగునీటి ఎద్దడి నెలకొంది. బిందెడు నీటి కోసం చలమలు పొలాల వద్దకు ప్రజలు పరుగులు తీస్తున్నారు. సాగర్ జలాల సరఫరా నిలిచి నోటిఫైడ్ చెరువులు ఎండిపోయాయి. ట్యాంకర్లతో నీటిని అందిస్తున్నా అవి సరిపోవడం లేదు. వాడకానికి పశువులకు ఇబ్బందికరంగా మారింది. పశుపోషణ సైతం రైతులకు మరింత భారంగా మారింది. ఎండుగడ్డి ధరలు సైతం ఆకాశాన్ని అంటుతుండడం వల్ల పాడిగేదెలను అమ్ముకోవాల్సిన దుస్థితి నెలకొంది.
మేతకు కష్టంగా ఉన్నది, నీళ్ళకు కష్టంగా ఉన్నది, అన్ని వలన బర్రెను 1000 రూపాయలు, 1500, 2000 కూడా అమ్మినాము. నీళ్ళకు మరీ దారుణంగా ఉన్నది. వాటర్ సెట్ తోలుతుండ్రు కానీ 2 రోజులు నీళ్ళే రాలేకపోయినాయి. ఆ పరిస్థితిలో మేము భయపడి మేము బరగొడ్లను అమ్ముకోవాల్సి వచ్చి అమ్ముకున్నాము.
పైర్లేమో ఎండిపోయినాయి. కొందామంటే డబ్బు లేక చేట్ల ఆకు అను మేపుకుంటున్నాము, అమ్ముకుందాం అనుకుంటున్నాం మేత.
అడుగంటిన భూగర్భ జలాలు, బీడువారిన పొలాలు, ఎండిపోయిన తోటలతో ఆదాయం లేక ఉపాధి కరవై రైతులు వలసబాట పడుతున్నారు.
కన్నా లేపాయా, పైరు పండగ పాయా. అట పొద్దున 6ంటికి పోతాము, సాయంత్రం 6 గంటలకు వస్తాం సార్. 200 ఇస్తారు. ఇప్పుడు అది కూడా లేదు.
ఇప్పుడు కరువు వచ్చింది కదా, పంటలు లేవు కదా. మా ఊర్లో ఏమి బండ్లు పెద్దగా కొద్దిగా ఉంటే వాళ్ళ రైతులు వెళ్తున్నారు.
మరి మమ్మల్ని మేము బతకాలి కదా, అందుకని దేశం వెళ్ళిపోయి దేశాన్ని బతుకుతున్నాం.
జిల్లాలో నెలకొన్న దుర్భర పరిస్థితి దృష్ట్యా అధికారులు ఇప్పటికైనా ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలని రైతులు కోరుతున్నారు. వేసవి సమీపిస్తున్న వేళ తాగునీటి ఎద్దడి నివారణకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.